హాయ్ అండి, నేను ఉల్లిపాయ పకోడీ చేశాను. ఈ వింటర్లో ఈవినింగ్ టైం ఇలా పకోడీ కానీ బజ్జీ కానీ చేసుకొని తింటే బయట చల్లగా, ఇంట్లో ఇలా ఘాటుగా ఏమైనా చేసుకొని తింటూ టీ కానీ కాఫీ కానీ తాగుతూ ఉంటే చాలా హాయిగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇలా చేసుకొని తినడం అంటే ఇష్టం కామెంట్ చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా ఉల్లిగడ్డను సన్నగా పొడుగ్గా నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. ఇందులోకి పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, ఉప్పు, కారం వేసి గట్టిగా ప్రెస్ చేస్తూ కలపండి. అప్పుడు ఉల్లిగడ్డలో ఉన్న వాటర్ బయటికి వస్తుంది. మనకు ఈ వాటర్తోనే పిండి కలుపుకోవచ్చు, ఇంకా వేరే వాటర్ యాడ్ చేసే పని ఉండదు. ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల శనగపిండి, 1 కప్పు గోధుమ పిండి లేదా బియ్య పిండి వేసి ఉల్లిగడ్డలు పిండి కలిసేలా కలుపుకోండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం కలిపి పెట్టుకున్న పిండి మన వేళ్ళ మధ్యలో నుండి మెల్లగా వదులుకోండి. మనకు వేళ్ళ మధ్యలో నుండి వదులుకోవడం వల్ల మనకు పకోడీ మంచిగా విడివిడిగా వస్తాయి. ఇలా మనం తీసుకున్న నూనెకి సరిపడా పకోడీ వేసుకొని వేగాక రెండో వైపు టర్న్ చేసుకొని మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసుకోవడమే. అంతే, మనం కలుపుకున్న పిండి అంతా చేసుకోవడమే. అంతే, చల్ల చల్లని వింటర్లో వేడి వేడి పకోడీ రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.